మంచువారబ్బాయి మహా తెలివిగా ముందుకెళ్తున్నాడు. bhakta kannappa కోసం భారీ స్కెచ్ వేస్తున్నాడు. ఆల్రెడీ కావలసినంత హైప్ తెచ్చుకున్నా అది చాలదంటూ మరో పెద్ద ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే క్రేజీ హీరోలు ఉన్న మరో హీరోని ఎందుకు దింపుతున్నారు అన్నది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఆ హీరో ఎవరు తెలియాలంటే స్టోరీలోకి ఎంటర్ కావాల్సిందే. కెరియర్ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న హీరో manchu vishnu. ఎలాగైనా ఈసారి హిట్ కొట్టాలనే కసితో చేస్తున్న సినిమా కన్నప్ప. కెరియర్లోనే బిగ్గెస్ట్ మూవీగా తెరపైకి రాబోతున్న ఈ సినిమా కోసం ఎంతో శ్రమిస్తున్నాడు. తెలుగులోనే కాదు, పనిలో పనిగా పాన్ ఇండియా ప్రాజెక్ట్ తలపెట్టాడు. అన్ని వర్గాలతో సహా అన్ని భాషల ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు చాలా ప్లాన్లు వేస్తున్నాడు. అందుకోసం అన్ని భాషల నుంచి ప్రముఖ నటులను తీసుకుంటున్నాడు. దీంతో ఈ సినిమాపై అంతకంతకు పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే పెరిగిపోతున్నాయి. ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాకు సంబంధించిన అనేక రకాల గాసిప్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. తొలుత ఈ సినిమాలో హీరోయిన్ గా కృతి సనన్ సోదరి నుపూర్ సనన్ ఫిక్స్ అవ్వగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె తప్పుకుంది. ఆమె స్థానంలోకి మోడల్ ప్రీతి ముకుందన్ వచ్చి చేరింది. ఇప్పటికే ఈ సినిమాలో ప్రభాస్ శివుడి పాత్రలో కనిపించబోతున్నాడు అని క్లారిటీ ఇచ్చారు. అలాగే కన్నడ నటుడు శివరాజ్ కుమార్, మలయాళం నుంచి మోహన్ లాల్, తమిళ నటుడు శరత్ కుమార్, అలాగే మరికొంతమంది నటీ నటులు కూడా ఈ సినిమాలో ముఖ్యమైన పాత్రలను పోషిస్తున్నారు. అయితే తెలుగు ఇండస్ట్రీ నుంచి ప్రభాస్తో పాటు మరో ప్రముఖ హీరో కూడా ఇందులో కీలక పాత్రలో కనిపించబోతున్నట్లు న్యూస్ చక్కర్లు కొడుతుంది. ప్రభాస్ శివుడైతే పార్వతి స్థానంలో తొలుత నయనతార పేరు వినిపించగా ఇప్పుడు బ్యూటీ ప్లేస్లో కంగనా రనౌత్ వచ్చి చేరింది. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నంతసేపు ఏదో ఒక రూమర్ చక్కర్లు కొడుతూనే ఉంది. కాగా ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. కన్నప్పలో ప్రభాస్ కాకుండా స్క్రీన్ షేర్ చేసుకోబోతున్న హీరో మరెవరో కాదు, నందమూరి బాలకృష్ణ అని తెలుస్తోంది. ఈ సినిమా సెకండ్ హాఫ్ లో వచ్చే ఓ 5 నిమిషాలు ముఖ్యమైన పాత్ర కోసం ఇప్పటికే కొంతమంది ప్రముఖ నటులతో సంప్రదించగా చివరికి బాలకృష్ణను ఫైనల్ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. బాలయ్యను రావణ బ్రహ్మ పాత్ర కోసం అడగబోతున్నారని సినీ వర్గాల సమాచారం. ఒకప్పుడు సీనియర్ ఎన్టీఆర్ నటించి ప్రేక్షకులను మెప్పించిన ఆ పాత్రకు బాలయ్య ఖచ్చితంగా ఓకే చెప్తారని అంతా భావిస్తున్నారు. అయితే ఖచ్చితంగా బాలయ్య కన్నప్పలో రావణ బ్రహ్మగా కనిపిస్తే సినిమా క్రేజ్ వేరే లెవెల్కు వెళ్ళిపోతుంది అనడంలో సందేహం లేదు. అయితే ఈ విషయం చిత్ర యూనిట్ నుంచి ఇంకా అధికారికంగా క్లారిటీ రావాల్సి ఉంది. గతంలో బాలకృష్ణ మంచు మనోజ్ నటించిన ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో ఒక పాత్రలో కనిపించాడు. ఈ సినిమా ఆశించినంత స్థాయిలో సక్సెస్ కాలేదు. ఇక ఇప్పుడు అదే ఫ్యామిలీకి చెందిన manchu vishnu సినిమాలో కనిపించబోతున్నాడు అనగానే ఈ విషయం ఒక్కసారిగా వైరల్గా మారింది. ప్రజెంట్ బాలయ్య హ్యాట్రిక్ హిట్లతో జోరు మీదున్నాడు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలను లైన్లో పెడుతున్నాడు. ప్రజెంట్ NBK 109 కోసం తెగ కష్టపడుతున్నాడు. ఈ మూవీని బాబీ నెవర్ బిఫోర్ అనేలా తెరకెక్కిస్తున్నారు. పైగా బాలయ్య డేట్స్ కోసం యంగ్ డైరెక్టర్లు క్యూ కడుతున్నారు. ఇలాంటి టైంలో బాలయ్య ఓ స్పెషల్ రోల్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడన్న న్యూస్ హాట్ టాపిక్గా మారింది.
ప్రస్తుతం హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నేపథ్యంలో మరో 2-3 నెలల పాటు రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉండనున్నారు. ఎన్నికలు ముగిశాక NBK 109 షూటింగ్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేలా కన్నప్ప కోసం బాలయ్య కొద్ది రోజులు కేటాయించాల్సి ఉంటుంది. ఇవన్నీ తెలిసి కూడా విష్ణు ఆ పాత్రని బాలకృష్ణతోనే చేయించాలని పట్టుబట్టి మరీ ఎదురు చూడటానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. మంచు ఫ్యామిలీతో బాలకృష్ణకు మంచి అనుబంధం ఉంది. అందుకే కన్నప్పలో ఒక ముఖ్య పాత్ర కోసం విష్ణు సంప్రదించడంతో ఆ పాత్ర చేయడానికి బాలయ్య అంగీకరించినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే బాలకృష్ణ ఓకే చెప్పడానికి ఆయన కన్నప్ప షూటింగ్లో పాల్గొనాలంటే చాలా సమయం పట్టే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఈ సినిమా ఎక్కువ శాతం న్యూజిలాండ్లో జరుగుతుంది. ఇటీవలే కొత్త షెడ్యూల్ పూర్తి చేసుకుని ఇండియాకు తిరిగి వచ్చింది చిత్ర యూనిట్. ఇప్పుడు సెకండ్ షెడ్యూల్ స్టార్ట్ అయినట్లు సమాచారం. ఈ మూవీతోనే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు మంచు వారసుడు అబ్రామ్ కూడా. ఇక న్యూజిలాండ్, థాయిలాండ్, ఇండియాకు చెందిన అత్యంత పాపులారిటీ సంపాదించుకున్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఈ సినిమాలో పనిచేస్తున్నారు. ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్లుగా స్టీఫెన్ దేవిసి, మణిశర్మ వర్క్ చేస్తున్నారు. ఈ చిత్రాన్ని ఏడాది చివరిలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు చిత్ర యూనిట్. మొత్తానికి భారీ కాస్టింగ్ తోనే సినిమాపై అంచనాలు పెంచుతున్నాడు మంచువారబ్బాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.